శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి మే 18వ తారీఖు నుంచి 24 మధ్యలో జరిగే వారఫలాలు పరిశీలిద్దాం. మరి ఈ వారంలోనే ప్రధాన గ్రహాలు మారడం వల్ల మకర రాశి వారి మీద ఎక్కువ ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. అంటే ప్రారంభం కాబట్టి ఇప్పుడు మారిన గ్రహాలు ఏ విధంగా ఫలితాన్ని ఇస్తాయో వివరించడం జరుగుతుంది. మరి మకర రాశి వారికి 6వ స్థానంలోకి గురుగ్రహం మారడం జరిగింది. ఇది ఒక విధంగా శకట యోగం అనే ఒక యోగం వీళ్ళకి టెంపరీగా జనరేట్ అవుతుందన్నమాట గోచార రీత్యా. అంటే ఎవరి జన్మజాతకంలో చంద్రుడు గురువు షష్టాష్టకాల్లో ఉంటారో ఆ జాతకుడు జీవిత పర్యంతం ఆర్థికపరమైన విషయాల్లో, కుటుంబ సంబంధించిన విషయాల్లో చాలా ఇబ్బందులు, స్ట్రగుల్స్ ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అంటే జీవితం ఒక బండి లాగితే ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుందని ఈ యోగానికి శకట యోగం అనే పేరు పెట్టారు. అందువలన ఏంటంటే ఈ యోగ ప్రభావం జాతకుడికి ఎక్కువగా ఆర్థిక విషయాల్లో అలాగే కుటుంబ సమస్యల్లో ఎక్కువ ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది కాబట్టి చాలా వరకు జాగ్రత్త వహించవలసి ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే రాహువు 2వ స్థానంలోకి ఎంటర్ అవుతున్నాడు. ఏంటో కొంతకాలంగా ఈ ఏలినాటి శనిలో చివరి స్టేజ్లో ఉంటూ నెమ్మది నెమ్మదిగా మార్చి నెలాఖరులో బయటపడిన మీకు తిరిగి రాహు ఎంటర్ అవడంతో మళ్ళా తిరిగి సమస్య పోయిన కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు తిరిగి ప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది. ఎలా ఉంటుందంటే ఏదో మీ కుటుంబంలో ఒక వ్యక్తి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. కుటుంబంలో అవ్వచ్చు, దగ్గర బంధువు అవ్వచ్చు, ఊళ్ళో ఎవడో అవ్వచ్చు. వాడికి ఏదో కారణం వల్ల పోలీసులు అరెస్ట్ చేసి ఏదో జైల్లో ఒక కొంతకాలం పాటు ఒక జీవిత శిక్ష అనుభవించి ఉండి మళ్ళా ఆ శిక్ష అనుభవించిన తర్వాత మళ్ళీ మీ ఇంట్లోకి ఎంటర్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది పరిస్థితి. అంటే తిరిగి మళ్ళా ఇటువంటి విపత్కర ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి, అనవసర కొట్లాట్లు, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇతరుల యొక్క జోక్యం మీ కుటుంబంలో రావడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు, అది విడిపోవడానికి కూడా కారణమవుతూ ఉంటుంది. కాబట్టి కుటుంబ సమస్యలు చాలా జాగ్రత్తగా పరిశీలించవలసి ఉంటుంది. అయితే ఈ సమయంలో మీరేమి చేయలేకపోతూ ఉంటారు. మీ యొక్క బలహీనత వల్ల కేవలం జరిగిన దానికి ప్రేక్షకుడుగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఎవరు ఆలోచనలు వారివి, ఎవరు అలవాట్లు వారివి, ఆ విధంగా ఉంటుంది. దాన్ని జాగ్రత్తగా, ఓర్పుగా, సహనంగా సరిదిద్దుకుంటే మంచిది. లేదంటే కొద్ది ప్రశాంతంగా ఈ వ్యవహారాల నుంచి తప్పుకొని జీవితం సాగిస్తే మంచిది.
ఇక బెటర్గా మనం ఆలోచించాలనుకుంటే మరి శని భగవానుడు మూడవ స్థానంలో ఉంటూ చక్కగా ఈ షష్టగ్రహ కూటమి నుంచి నెమ్మదిగా బయటపడి కేవలం ఇప్పుడు శుక్రుడు, శని మాత్రమే మిగిలారు. ఈ శుక్రుడు ఈ రాశి వారికి యోగకారకుడు అవడం వల్ల మరి మీ కుటుంబంలో ఎవరికో ఒకరికి ఉన్నత స్థాయి పదవి రావడం జరుగుతుంది. మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలు, మీ కుమార్తె కానీ, మదర్ కానీ, కోడలు కానీ ఎవరో ఒకరికి కొత్త ఉద్యోగాలు రావడం, వారి ఉద్యోగంలో అభివృద్ధి రావడం వల్ల ఆర్థిక పరంగా మీకు సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే మీరు చేస్తున్నటువంటి ప్రయత్నానికి వ్యక్తిగతంగా మీ సహకారంతో పాటు గౌరవప్రదమైనటువంటి మీ వృత్తిలో మీ సహ ఉద్యోగులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు, మీకు సహకరించే అవకాశం ఉంది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు వారు కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే మరి ప్రస్తుతం ఉన్న ఉద్యోగానికి విడిచిపెట్టి కొత్త ఉద్యోగంలో మారడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది ఓకే ఈ యాంగిల్. మళ్ళా కుజుడు ఇంచుమించుగా ఈ వారం అంతా సప్తమ స్థాన సంచారం వల్ల మరి భార్యాభర్తల మధ్య విభేదాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఒకరి మీద ఒకరు కంప్లైంట్ ఇచ్చుకోవడం వల్ల మీ యొక్క స్వతంత్ర కుటుంబ వ్యవహారాలు వీధిన పడే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు ఈ విషయంలో కూడా అంటే ఏదైనా మీ కుటుంబ ఆర్థిక విషయాల మీద ఈ గ్రహాల ప్రభావం ఎక్కువగా కనబడుతుంది కాబట్టి చాలా వరకు జాగ్రత్త వహించండి. ఈ సమయంలో ఈ వారం మీరు అంటే వీలైతే ప్రతి మంగళవారం కూడా ఏదైనా హనుమాన్ టెంపుల్లో వీలైతే తమలపాకులతో కానీ సింధూరంతో కానీ అభిషేకం చేయడం వల్ల చాలా వరకు ఈ సమస్యలు నెమ్మది నెమ్మదిగా తగ్గే అవకాశం ఉంటుంది. ఇది ఒక వారం కాకుండా ప్రతి వారం ఈ స్వామివారి ఆలయంలో సింధూరం తమలపాకులు సమర్పించడం వల్ల చాలా వరకు ఒక ప్రశాంతమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ వారం గ్రహాల యొక్క అనుకూలత లేని వాళ్ళు, ముఖ్యంగా ఉద్యోగ సంబంధించిన విషయాలు, వివాహానికి సంబంధించినవి, అలాగే రుణ సమస్యలు ఉన్నవాళ్ళు ఈ నెల అంటే మనకి ఈ వారమే వస్తుంది 22వ తారీఖున హనుమత్ జయంతి. ఈ హనుమత్ జయంతి రోజు మీరు ఆంజనేయ స్వామి వారి ఆలయంలో మరి మీ యొక్క సమస్యను బట్టి ఎవరైతే వివాహానికి ఆలస్యం అవుతుందో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఆ రోజు శుభ్రంగా మంగళ స్నానం చేసి సాంప్రదాయ దుస్తులు ధరించి కంపల్సరిగా స్వామివారికి తమలపాకులతో కనీసం అంటే 108 తమలపాకులు కాబట్టి దాని సంఖ్య ఎక్కువైనా పర్లేదు, ప్రతి తమలపాకు చాలా శుభ్రంగా నీట్గా ఉండవలసి ఉంటుంది. ఓపిక ఉన్న వాళ్ళంతా ఈ అదంతా మాలగా తయారు చేసి స్వామివారికి కూడా వేయచ్చు. కానీ కామన్గా బిజీగా ఆ రోజు ఉంటుంది కాబట్టి ఈ 108 తమలపాకులతో వివాహ సమస్యలతో ఉన్నవాళ్ళు స్వామికి తమలపాకులతో పూజ జరిపించి ఒక 5 అరటిపళ్ళు స్వామికి ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్నారో అటువంటి వాళ్ళు అదే రోజు స్వామికి సింధూరంతో అభిషేకం చేయించవలసి ఉంటుంది. లేదంటే మరి సింధూరం చక్కగా ఒక 100 గ్రాముల సింధూరం డబ్బా ఇచ్చి ఒక 8 కొబ్బరికాయలు, మంచి కొబ్బరికాయలు 8 చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉన్న కొబ్బరికాయలు స్వామివారికి సమర్పించి ఆ 8 కొబ్బరికాయలు స్వామికి అర్పించడం వల్ల కంపల్సరిగా ఉద్యోగానికి ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. అలాగే మీరు ఇచ్చిన డబ్బులు తిరిగి రావడం లేదు, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, చికాకులు, ఇతరులు ఏదో ఇబ్బంది పెడుతున్నారు, అన్నదమ్ముల సమస్యలు అనుకుంటే స్వామివారికి అదే రోజు వడమాల సమర్పించడం వల్ల కామన్గా మీకు రావలసినటువంటి ధనం తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది. ఇక ఫైనల్గా చాలా ఇబ్బందికరంగా ఉన్నది, అంటే జీవితంలో రోజు గడవడానికే కష్టంగా ఉన్నది అనుకున్న వాళ్ళు మీకు తోచిన విధంగా పులిహార తయారు చేయించి మరి స్వామివారి భక్తులకి, అంటే దేవాలయంలో వచ్చినటువంటి భక్తులకి ఈ పులిహార పంచిపెట్టడం వల్ల, అలాగే వీలైతే మజ్జిగ కనీసం ఒక 21 మందికో 10 మందికో మజ్జిగ వారి దాహానికి ఇవ్వడం వల్ల అన్నానికి లేని సమస్యలు ఉండడం, అంటే చాలా వరకు ఉండకపోవచ్చు కానీ ఇంకా అక్కడక్కడ ఏ విధమైన ఇబ్బందులు ఉన్నటువంటి వారు ఉంటారు. అటువంటి వారు మరి ఈ పులిహార పంచిపెట్టడం వల్ల కానీ, మరి ప్రతి టెంపుల్లో కూడా ఆ రోజు అన్నదానం జరుగుతూ ఉంటుంది. స్వామివారి ప్రసాదం అనుకుందాం, దాంట్లో మీరు కొంతైనా అందులో పాల్గొనే కూరగాయలు, బియ్యము ఏదో ఒకటి ఇచ్చి ఆ వడ్డన కార్యక్రమంలో ఈ భక్తులు భోజనం చేసిన తర్వాత వారి యొక్క ఈ మిగిలిన ఆకులు అన్నీ శుభ్రం చేసి అవన్నీ పక్కన పెట్టి మళ్ళీ వాళ్ళు తినడానికి శుభ్రంగా క్లీన్ చేయడం వల్ల మీకు ఎటువంటి సమస్య అన్నా ఇటువంటిదంటే ఈ ఫైనాన్స్ ప్రాబ్లము, ఫుడ్కి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి 100% మీ యొక్క సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా చాలా బెటర్ రెమెడీ చెప్తాను. నిరుద్యోగులకి ఎవరికైతే ఎక్కడికి వెళ్ళినా పని దొరకడం లేదు, ఎక్కడ పనికి చేరినా 2-3 రోజుల్లో ఉద్యోగం తీసేస్తున్నారు అనుకున్న వాళ్ళు ఏ టెంపుల్ అన్నా పర్వాలేదు, ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నా పర్లేదు, లేదంటే బాబావారి టెంపుల్ అన్నా పర్లేదు, ఈ భక్తులు విడిచిపెట్టినటువంటి చెప్పులు చక్కగా అక్కడ స్టాండ్లు అయి ఉంటాయి కాబట్టి అక్కడ సరిదిద్ది చక్కగా పెట్టి మళ్ళీ వచ్చినప్పుడు ఎవరి చెప్పులు వాళ్ళకి రిటర్న్ చేయడం వల్ల మీకు నిరుద్యోగ సమస్య ఏదన్నా ఉంటే, అంటే ఇందులో సిగ్గుపడకుండా చేయవలసి ఉంటుంది, కానీ తప్పు అయితే లేదు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా మన సత్యసాయిబాబా సేవా ట్రస్ట్లో చాలా గొప్ప అధికారులు కూడా ఇటువంటి సేవ చేస్తూ ఉంటారు. ఇటువంటి సేవ చేయడం వల్ల మీకు ఎంత గొప్ప సమస్య అన్నా తీరుతుంది. అలాగే మీకు ఆ అనారోగ్యపరంగా ఎటువంటి ఇబ్బంది ఉన్నా తొలగిపోతుంది. దీనికన్నా చాలా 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 గొప్ప రెమెడీ. ఆ రెమెడీ చేసి వందల కోట్లకు అధిపతులుగా ఉన్నవాళ్ళు ఈ రోజుల్లో ఉన్నారు. అది మీరు ప్రత్యక్షంగా అటువంటి సమస్యతో ఉన్నవారు మమ్మల్ని కలుసుకున్నా ఫోన్ చేసినా చెప్పడం జరుగుతుంది. అది పబ్లిక్లో చెప్పడం అంత భావ్యం కాదు. స్వస్తి.